సో మనం వచ్చేసి ఈరోజు ఈ యొక్క గద్వాల్ ఐజా ప్రాంతంలో అయితే తిరగడం జరుగుతుంది. మిరప మొక్కలన్నీ ఐజా దగ్గర బాబాయ్ కనపడడం జరిగింది. బాబాయ్ వచ్చేసి ఆర్టీసీ మీద లస్కర్గా పనిచేశాడు. సో ఇంకా ఐదు సంవత్సరాల వరకు అయితే సర్వీస్ అయితే బాబాయ్కి ఉంది. అయితే బాబాయ్ని కలిస్తే ఇక్కడ వచ్చి చాలా వరకు అయితే మిర్చి వేయట్లేదు. సో పరిస్థితి బా చాలా ఘోరంగా ఉంది, అందరూ పత్తులు ఇక కొంతమంది సిటీకి వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. సో నమస్కారం బాబాయ్, మీ పేరండి?
నరసింహులు.
నరసింహులు. ఓకే, ఇదే ఊరు బాబాయ్?
అది తులకలు.
జొల్లకల్లు ఐజా. ఓకే, ఎట్లుంది ఇటు పరిస్థితి?
ఏ చెప్పుకున్నావు మిర్చి వేస్తారు.
మిర్చి వేస్తున్నారా? మిర్చి వేయట్లేదా? పత్తి వేసారా?
పత్తి చెడు పత్తి పోయింది, పంట పత్తి వేసినారు.
సీడు పత్తి పోయింది, పంట పత్తి వేశారు. సో ఈ విధంగా అయితే ఉంది పరిస్థితి. సో పోయిన సంవత్సరం బాగా వేసారా మిర్చి?
మా లేదు
పోయిన సంవత్సరం కూడా తక్కువ వేశారు. పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం ఇంకా తక్కువ వేస్తున్నారా?
ఇంకెక్కడన్నా వేస్తలేరు దాన్ని. ఘోరంగా దాన్ని మిరపకాయ పెడతలేరు.
ఇటు ఏమేమి వేస్తారు తేజాలు?
ఇప్పుడు జోలు వేస్తారు, లేదంటే ఇంకా పండు పండుగ కూడా వేయరబ్బా, విడిచిపెట్టారు. అంటే పంట పత్తికే ఎక్కువ అనుకున్నారు. ఇంకా మొ మొక్కజొన్న
పంట పత్తి, మొక్కజొన్న వేస్తారు. ఏ పంటలు అయితే ఇటు వేస్తున్నారు.
ఇవి రెండే అసలైనటువంటి.
మీరు ఈ అమ్ముకోవాలంటే ఎటు పోవాలి? పది పత్తి కానీ మొక్కజొన్నలు కానీ మిరపకాయ అమ్ముకో
మిరపకాయ గిరపకాయ పోయినా ఇవన్నీ ఊటనే పట్టిస్తాము రైతులు.
ఊ- ఊళ్ళోనే అమ్ముకుంటారు.
అంతే.
ఈ విధంగా అయితే పరిస్థితి ఉంది బాబాయ్. రైతులందరికీ నమస్కారం అండి. So N M R agriculture YouTube channel స్వాగతం. సో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి రైతులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులు షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి నేను గద్వాల్ జిల్లా అలంపూర్ ఐజా ఈ యొక్క ప్రాంతాల్లో తిరగడం జరుగుతుంది. అయితే కొన్ని చోట్ల వచ్చేసి మిర్చి క్రాప్ అనేది వేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనకి మిర్చి నార అనేది కనబడడం జరుగుతుంది, మీరు చూడొచ్చండి. సో మిరప వేయడానికి అన్నీ కూడా వేసుకోవడానికి అయితే ఉండడం జరిగింది. సో మీరు చూడొచ్చు, మీరు బ్యాక్లో ఏ విధంగా కనబడడం జరుగుతుంది అనేది. అన్నీ కూడా సార్లు తోలుకొని రేపు వేయడానికి అయితే రెడీగా అయితే పెట్టుకున్నారు వీళ్ళు. ఈ విధంగా ఇటు ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఎక్కువ మొత్తంలో తేజ వెరైటీలు, అలాగే ఈ యొక్క సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు అనేది కల్టివేషన్ చేయడం జరుగుతుంది, రైతులు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రేట్లు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయి అన్న, మిర్చి ధరలు లేవు కాబట్టి మేము విస్తీర్ణం తగ్గిస్తున్నాం. దాదాపుగా వచ్చేసి రైతులు చెప్పినట్టు యాభై నుంచి అరవై శాతం ఈ యొక్క గద్వాల్, ఐజా, అలంపూర్ ప్రాంతాలలో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ అనేది విస్తీర్ణం అయితే తగ్గడం జరుగుతుంది. రైతు సోదరులు ఆలోచించండి. అలాగే ఈ సంవత్సరం మిర్చి ధరలు చాలా తక్కువ ఉండడం, గిట్టుబాటు ధర కాకపోవడం, క్రాప్ ఎక్కువగా చూసుకున్నట్లయితే ఎకరానికి లక్షన్నర వరకు అయితే ఖర్చు రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు వేసే దూరంలో అయితే చాలా వరకు అయితే లేరు. అలాగే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క అన్ని అన్నీ కూడా అర్థం చేసుకొని నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో ఎంత కష్టపడి, ఎందుకంటే ఫీల్డ్లో తిరుగుతూనే రైతుల యొక్క కష్టాలు, రైతుల యొక్క బాధలు అన్నీ కూడా అర్థమవుతాయండి. ఎందుకంటే మనం అంటే ఒకటి ఎందుకు ఫీల్డ్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఎట్లా ఉంది, పరిస్థితి ఎట్లా ఉంది, రేట్లు ఎట్లా ఉన్నాయి అన్నీ కూడా రైతుకి అర్థమవుతాయని నేను ఈ విధంగా వచ్చి తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా నేను లైవ్లో మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మిర్చి పంటల పరిస్థితి అయితే ఎట్లా ఉంది, పత్తి పరిస్థితి అయితే చూసుకున్నట్లయితే పత్తి పరిస్థితి అయితే మనకి దాదాపుగా నెల నెలన్నర కొన్ని సీడి పత్తులు, నాటు పత్తులు కూడా మీకు చూపించడం జరిగింది, వీడియోలు కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ విధంగా పరిస్థితి అయితే ఉన్నాయి. సో మీరు పత్తి చూడొచ్చు, బ్యాక్లో దాదాపు రెండు నెలల పత్తి, దాదాపు ఇంకొక నెల అయితే వీళ్ళకి పత్తి వచ్చే అవకాశం అయితే ఉంది. మిర్చి మాత్రం చాలా వరకు విపరీతంగా అయితే భారీ మొత్తంలో తగ్గడం జరుగుతుంది. ఎందుకంటే రేట్లు లేకపోవడం, గిట్టుబాటు ధర ఇప్పుడే ఇట్లా రేట్లు ఉన్నాయి, మళ్ళీ సీజన్ వచ్చేటప్పుడు రేట్లు ఉంటాయో లేదా అని ఆలోచించి పరిస్థితి అయితే ఇక్కడైతే మనకి ఈ యొక్క ఐజా, గద్వాల్, అలంపూర్ ప్రాంతాల్లో అయితే కనబడడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. సో భూమి మీద పెంచుకున్నటువంటి నారు మనం ఐజా ప్రాంతంలో చూడడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఇక్కడ నారు అయితే ఉండడం జరిగింది. సో రైతులందరూ కూడా వేయడానికి అయితే స్టార్ట్ అయ్యారు. ఇక్కడ అన్నీ కూడా షోయింగ్, క్రాప్ షోయింగ్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఈ విధంగా అయితే ఇక్కడ పరిస్థితి అయితే ఉంది. స్టార్ట్ అవడం జరిగింది. ఒకసారి అటు చూపించండి బాబు. సో ఇటు ఒకసారి. సో ఈ మిరప మొక్కలు అలాగే పత్తి చేలు అన్నీ కూడా మనం చూడడం జరుగుతుంది. అయితే రైతులందరూ కూడా మనకి ఏం చెప్తున్నారంటే ప్రధానంగా ఈ మిర్చి అనేది అన్న మేము గత రెండు మూడు సంవత్సరాలుగా నల్లి వచ్చినప్పుడు ఎక్కువ దిగుబడులు రాలేదు, తక్కువ దిగుబడులు రావడం వల్ల మేము అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి, పంట పండకపోయేది. ఇప్పుడు రేట్లు రేట్లు లేవు, పంట పండుతుంది. కానీ దీని విధంగా రైతుల అతివృష్టి అనావృష్టి కారణంలో దెబ్బతినడం అనేది జరుగుతుంది. అయితే ఇది వచ్చేసి ఐజా దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క విలేజ్లో ఉన్నటువంటి తోట అండి ఇది. సో మీరు ఇప్పుడే నాటి అంటే ఇది తేజ మొక్కలు అయితే నాటడం జరుగుతుంది. అయితే ఇది మనం చూసుకోవచ్చు. అయితే రైతులు అంటున్నారు అన్న విస్తీర్ణం ఎంతవరకు తగ్గుతుంది ఏంటిదని. దాదాపుగా చూసుకుంటే గత సంవత్సరం నేను ఒకసారి అయితే వచ్చానండి. అయితే వచ్చినప్పుడు ఇది మొత్తం చాలా వరకు మిర్చి బెల్ట్ ఉంది. కానీ ఈ సంవత్సరం వచ్చేసి బాగా అంటే దాదాపుగా సిక్స్టీ అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ అనేది మిరప విస్తీర్ణం అనేది భారీగా తగ్గిపోయిందండి. అందరూ కూడా చూసుకోవచ్చు, మీరు ఎటు చూసినా కానీ పత్తి పత్తి చేలే కనపడుతుంది. ఎక్కడ చూసినా మీరు మొత్తం కూడా పత్తి చేలే కనపడడం జరుగుతుంది. ఈ విధంగా అయితే పరిస్థితులు అయితే ఉన్నాయి రైతులు. ఎందుకంటే ప్రధానంగా ఎక ఎకరానికి వచ్చేసి ఎకరానికి వచ్చేసి లక్షన్నర వరకు అయితే ఖర్చు రావడం వల్ల రైతులు ఆలోచించి మనం పెట్టుబడి పెడతాను వస్తాయో రావో, ఇప్పుడే రేట్లు పదివేలు పదకొండు వేలు ఉన్నాయి, తర్వాత మనకి ఏడు వేలు ఆరు వేలకు వస్తుందని రైతులు ఆలోచించి వచ్చేటువంటి పంటని ఆధారంగా చేసుకుని అయితే రైతులందరూ కూడా పత్తి వేసుకోవడం, తర్వాత మొక్కజొన్న వేసుకుందామా లేకపోతే కందులు వేసుకుందామా లేదంటే అప్రాల పంటలు వేసుకుందామని రైతులు ఆలోచించడం జరుగుతుంది. ఈ విధంగా రైతులు దూరంలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి ఒక నెల ముందు క్రాప్ అయితే ఉంటుంది. పత్తి కానీ మొక్కజొన్న కానీ మిర్చి కానీ కూడా ఒక నెల ముందు అనేది క్రాప్ షోయింగ్ అనేది ఇక్కడ స్టార్ట్ అవడం జరుగుతుంది. కాబట్టి అందుకనే నేను ఇక్కడ తిరిగి ఈ విధంగా రైతులకి ఉపయోగపడదని మనం ఈ విధంగా అయితే తిరిగి చెప్పడం జరుగుతుంది. ఇది మనకి గద్వాల దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్. ఒకసారి చూద్దాం. సో ఎక్కువ మొత్తంలో పత్తి ఎక్కువ వేశారు. సో మీరు చూడొచ్చండి. అలాగే మిరప మొక్కలు అనేది ఇప్పుడే స్టోరింగ్ స్టార్ట్ అయింది. మీరు వీడియోలు కూడా మీరు చూశారు. ఈ విధంగా అయితే ఉంది. పత్తులు అలాగే మనకి కంది కంది చేలు కూడా కనపడుతున్నాయండి. సో చూడొచ్చు మీరు ఎట్లా ఉంది అనేది.
సో అక్కడక్కడ వచ్చేసి మనకి మిరప మొక్క కూడా వేశారు. సో మీరు చూస్తున్నది ఇది మిరప మొక్క వేసిన చేను. ఇదిగో చూడండి మిరప మొక్క. సో మిర్చి మొక్క వేసిన చేలు చూడొచ్చు మీరు. గై ఐజా దగ్గరలో మిరప మొక్క అండ్ పత్తి,
హైదరాబాద్ ఫిబ్రవరి
పత్తి పొలాలు ఇవి.
నువ్వు దానికి రామసేతు కొట్టియాలి.
ఇట్లా ఉంది పరిస్థితి పత్తి పొలాలు. పత్తిలో కూడా ఇల్లు మనకి ఇది బిందు సేద్యం ఏదైతే వేసుకుంటారో. గాలి బాగుంది, ఎన్విరాన్మెంట్ మొత్తం ఎక్క మంచిగా ఉంది. రైతులు చూడొచ్చు పత్తి పొలాలు. సో ఇది సీడ్ పత్తి. సో అది హైవే. సో మళ్ళీ మనం ఒక వద్దామండి. మళ్ళీ ఇప్పుడు పత్తి వేసారు, మిర్చి స్టార్ట్ అవుతుంది షోయింగ్. పత్తి ఎట్లా వేసారు, ఎక్కువ వేసారు తక్కువ వేసారు కనుక్కోవడం, అలాగే ఎట్లా ఉందని తెలుసుకోవడం కోసం మనం వచ్చాం. అయితే పరిస్థితి అయితే ఇట్లా ఉంది. సో చాలా వరకు అయితే కవర్ చేసాం ఫీల్డ్ అంతా కూడా మనం చూసి. కందు కందులు కూడా అంటే ఒక సాలు పెట్టుకుంటారు, ఏదైనా వైరస్ ఉంటే లాగటానికి కంది సాలు గెట్టు కాడి గెట్టుకు పెట్టుకుంటారు. ఇట్లా ఉంది పరిస్థితి.
పేమెంట్ కావాలని అడుగు.
बारिश बारिश है।
సరే, పేమెంట్ అడగని పేమెంట్ కొట్టి శాలరీ కూడా తీసుకున్నా. నువ్వు ఇప్పుడు రేటు పెట్టడం అంటే జీతం లేకుండా పని చేస్తున్నట్టు అవుతుంది.
स्लो रे।
ఏమవుతుంది?
उधर साइड रुको गाड़ी।